సో మీరు ఇంత ట్రోల్ అయ్యారు, ఇంతమంది ఎంజాయ్ చేస్తున్న టైంలోని ఒక్కసారిగా మీ మీద ఎలిగేషన్స్ కూడా రావడం జరిగాయి. ఒక వ్యక్తి బయటకు వచ్చి అసలు అతను మంచోడే కాదు, కామాంధుడు, ఆడపిల్లల్ని అసలు మంచి దృష్టితో కూడా చూడడు అని చెప్పి ఒక వ్యక్తి బయటికి వీడియో చేయడం కూడా జరిగింది. ఏం చెప్తారు మరి దీని గురించి?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా, మంచి ప్రశ్న వేశారు. దీనికి నేను చెప్పేది ఏంటంటే, 5 సంవత్సరాల క్రితం నేను ఒక సభలో ఉన్నా, వరంగల్లోనూ ఎక్కడో కానీ ఒక సభలో ఉన్నా, ఆ ఊరంత గుర్తులేదు నాకు. ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి నాకు చెప్పాడు, అయ్యా నీవు చాలా ఫేమస్ అవుతున్నావు, అంటే మీటింగ్ల వల్ల, ఈ సభలో వల్ల చాలా ఫేమస్ అవుతున్నావు. కాబట్టి ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు హైదరాబాద్లో, Neel Raju అని ఆయన ఉన్నాడు. ఆయన నీ సాక్ష్యం విన్నాడు కాబట్టి నీ గురించి మంచిగా చెప్పాలనుకుంటున్నాడు. ఇది ఆయనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మంచిగా చెప్పాలనుకుంటున్నాడు, మంచిగా చెప్తాడంట. ఒక 3 లక్షలు ఇమ్మన్నాడు.
మిమ్మల్ని డబ్బులు
3 లక్షలు ఇస్తే నీ గురించి మంచి చెప్తాడంట, నువ్వు కానీ డబ్బు లేకపోతే నీ గురించి చెడు చెప్తాడంట. ఆయన చేసిన నిన్నే కాదు చాలామందికి చెప్పాడు అలాగా. ఆయన అంటే చాలా హడలు, పాస్టర్లే భయపడిపోతారు ఆయన అంతే. Neel Raju అంటేనే భయపడిపోతారు.
ఎందుకలాగా?
అది ఈ వీడియోలు పెడతాడంట, వీడియోలు పెట్టేసి అందరిని భయపెడేస్తాడంట. నాకు అంతకుముందు ఆయన అసలు ఆయన ఎవరో కూడా తెలియదు నాకు, ఆయన ఎవరో, ఎక్కడ పుట్టాడో, ఎవరు పుట్టాడో నాకు తెలియదు. నేను అన్నానండి, పేదవాడు నేను, ఇలాగ మీటింగ్లకు వచ్చి దేవుడు నాకు ఇచ్చిన తిని బతికేవాడిని, నేను అంత డబ్బులు ఇవ్వలేనండి, నా వల్ల కాదన్న. అయితే నీ గురించి చెడుకు పెడతాడు అన్నాడు. సరే చేసుకునేమండి, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. కాదండి, ఆయన పక్కన పోలీసు వారు ఉన్నారు, ఇదంటే రాజకీయ నాయకులు ఉన్నారంట, ఆయన పక్కన చాలామంది పెద్దలు ఉన్నారు, కాబట్టి మిమ్మల్ని సేవలోకి రానియకుండా, అసలు సేవ చేయనీయకుండా మిమ్మల్ని తొక్కేస్తాడంట అని ఎన్నెన్నో చెప్పొచ్చారు. ఏమైనా చేసుకోమను, నేను మాత్రం ఒక రూపాయి ఇవ్వను, ఏమని చేసుకోమని చెప్పాను నన్ను. అయితే ఆయన చేసే తెలుగుగల పని అయితే కొంతమంది ఫోన్ల ద్వారా కూడా చెప్పారు. ఆ ఫోన్ రికార్డు కూడా ఉంది, అది మా పెద్దలకి నేను చూపిస్తాను, నాకంటూ మా గురువులు ఉన్నారు, వారి తర్వాత నేను చెప్పుకుంటాను. అయితే ఫోన్ల ద్వారా రికార్డింగ్ చేసి ఈయన ఫోన్లో మాట్లాడాడు, ఇట్లా ఆయనకు ఒక బ్యాచ్ ఉందన్నమాట, వాళ్ళు మాట్లాడతారన్నమాట.
వాళ్ళు మాట్లాడతారు.
ఎందుకు ఫోన్లో మాట్లాడితే రికార్డింగ్ చేస్తాం కదా అని చెప్పి, సరే నేను మీరు చేసుకోమన్నా. అప్పటికే 2-3 వీడియోలు నా గురించి పెట్టేశాడు, చెడుగాని పెట్టాడు, చాలా చెడుగా పెట్టాడు. అవి నా బంధువులు చూశారు, నా భార్య పిల్లలు ఏడిశారు, ఇదేంటి ఇలాగా, ఆయన అసలు ఎవరు, మన కులస్తుడా, మనకేమైనా పుట్టినవాడా, మన కులస్తుడు కాదు కదా. ఇప్పుడు మా బైబిల్లో ఒక మాట ఉందండి. ఇప్పుడు దయచేసి దైవజనుల ఇంటున్నటువంటి దైవజనులారా, గొప్ప